Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్గా మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీటు చాలా సాఫ్ట్ అండ్ టేస్టీ, అలా నోట్లో వేసుకోగానే చక్కగా కరిగిపోతుంది. రుచి కూడా సూపర్గా ఉంటుందండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్. మరి ఈ వేసవిలో ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో kobbarihalwa. ఈ pesarapappu kobbarihalwa చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఏదైనా ఒక కప్పుతో పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇదే కప్తో మెజర్ చేసి తీసుకోండి. ఈ పెసరపప్పును మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూడండి, ఇలా కాస్త వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. వీటిని కాస్త చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్ పెట్టుకొని అందులోకి పెసరపప్పు వేసుకొని వీటిని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే halwaలోకి మరీ మెత్తని పౌడర్లా అయితే తినేటప్పుడు నోటికి చుట్టుకొస్తుంది. సో అందుకే కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సేమ్ కప్తో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలంటే ఈ కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని మిక్సర్ జార్లోకి తీసుకొని వీటిని కూడా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పెసరపప్పు పౌడర్ని వేసేయాలంటే, అలాగే మనం ముందు కొలుచుకున్న కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. తీపి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్లీగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే halwa రుచి అంత బాగుండదండి. సో చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ మరోవైపు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఈ halwaకి నెయ్యి ఎక్కువగానే పడుతుంది. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని బాదంని కట్ చేసి తీసుకున్నాను. అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని కాజు పలుకుల్ని కూడా కట్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇవే వేయాలని ఏమీ లేదు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీద ఎర్రగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ సేమ్ నెయ్యిలో నాలుగు ఎండు ద్రాక్షలను కూడా వేసి ఫ్రై చేయాలి. ఇవి కూడా బాగా వేగాక వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ సేమ్ నెయ్యిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, కొబ్బరి, బెల్లం ఉంది కదండి, ఆ మిక్స్ని వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మిక్స్ అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ halwa అనేది దగ్గరికి రావడానికి పెద్ద టైం ఎక్కువ పట్టదు. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ లోపు దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించండి, లేదంటే అడుగు పట్టిపోతుంది. ఇలా ఉడికించేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ వరకు వరిపిండిని వేసి ఉడికించుకోవాలి. మనం తీసుకున్న వరిపిండి అంతా కూడా halwaలో చక్కగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి halwa అంత దగ్గరికి వచ్చేంత వరకు, థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టిపోతుంది. ఇలాంటివి చేసేటప్పుడు ఇలా నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే అడుగు పట్టకుండా halwa అనేది చక్కగా రెడీ అవుతుంది. చూడండి, నాకు ఒక త్రీ మినిట్స్ లోపు halwa అంత దగ్గరికి వచ్చేస్తుంది.
ఈ స్టేజ్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన kobbarihalwa రెడీ అయింది కదా. ఇది చేయడానికి పెద్ద టైం ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ లోపే halwa రెడీ అవుతుంది. రుచి కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు మరియు హెల్దీ రెసిపీ కూడా. ఇలా ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చుతుంది. సో అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పెసరపప్పు కొబ్బరి హల్వా రెడీ అయింది కదా. చూసారు కదా వీడియో, మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.